హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రతి ఒక్క ప్రభుత్వ పెన్షనర్ మరియు సీనియర్ సిటిజన్లు తప్పనిసరిగా వీరి దగ్గర ఉండవలసినటువంటి 3 రకాల కార్డులు ఇవే అండి. మరి ఆ 3 రకాల కార్డులు ఏంటి, వాటి వల్ల బెనిఫిట్స్ ఏంటి, అవి ఎక్కడ ఎలా తీసుకోవాలి, ఎక్కడ పొందాలి, ఎన్ని రోజులు టైం పడుతుంది, ప్రాసెసింగ్ ఫీజు ఎలా ఉంటుంది, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎక్కడ అప్లై చేయాలి, ఇటువంటి పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రతి సీనియర్ సిటిజన్ వద్ద తప్పనిసరిగా ఉండవలసినటువంటి 3 రకాల కార్డులు అయితే ముఖ్యమైన కార్డులు అండి ఇవి. సో భారతదేశంలోని దేశవ్యాప్తంగా వృద్ధుల సంక్షేమానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్నాయి. ఈ పథకాల ప్రయోజనాలను పూర్తి స్థాయిలో పొందాలంటే ప్రతి సీనియర్ సిటిజన్ వద్ద 60 ఏళ్లకు పైబడిన వారి దగ్గర కొన్ని ముఖ్యమైన గుర్తింపు కార్డులు తప్పనిసరిగా ఉండాలి. ఈ కార్డులు కేవలం గుర్తింపు కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యం, ప్రయాణం మరియు ఆర్థిక విషయాలలో అనేక ప్రయోజనాలను అందిస్తాయి. ఆ 3 ముఖ్యమైన కార్డులు ఏమిటి, వాటిని ఎలా పొందాలి, వాటి వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. సో ఇందులో ముఖ్యంగా మొదటిది సీనియర్ సిటిజన్ గుర్తింపు కార్డు అండి. సీనియర్ సిటిజన్ ఐడెంటిటీ కార్డు. ఇది రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే ఒక ప్రాథమిక గుర్తింపు కార్డు. సో మీరు సీనియర్ సిటిజన్ అని అధికారికంగా ధృవీకరించడానికి ఈ కార్డు ఉపయోగపడుతుంది. దీన్ని ఎవరు జారీ చేస్తారు అంటే సో ఏపీలో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని జారీ చేస్తుంది, సీనియర్ సిటిజన్ కార్డు. మరి ఎలా పొందాలి, ఎట్లా అంటే సో దీన్ని పొందటానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలో చూద్దాము. మీ సమీపంలోని గ్రామ వార్డు సచివాలయం లేదా మీకు మీ సేవా కేంద్రంలో కూడా దరఖాస్తు అయితే అంటే అప్లికేషన్ పెట్టవచ్చు అన్నమాట. మరి కావాల్సిన పత్రాలు చూసుకుంటే ఆధార్ కార్డు, అలాగే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ బ్లడ్ గ్రూప్ వివరాలు కావాల్సి అయితే ఉంటుంది. మరి ప్రక్రియ ఏంటి అంటే ప్రాసెస్ ఏంటి అంటే అప్లికేషన్ ప్రాసెస్. ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది చాలా వేగవంతమైనది. కేవలం 5 నుంచి 10 నిమిషాల్లోనే మీకు కార్డు డౌన్లోడ్ చేసి ఇస్తారు. దీనికి సీనియర్ సిటిజన్ వ్యక్తిగతంగా వెళ్ళవలసిన అవసరం కూడా లేదు. కుటుంబ సభ్యులు వెళ్ళి కూడా అందిస్తే సరిపోతుందన్నమాట. మరి ఇటువంటి కార్డు దీనివల్ల ప్రయోజనాలు ఏంటి అంటే ముఖ్యంగా ప్రయాణ రాయితీలు. ఇందులో ఏపీఎస్ఆర్టీసీ బస్సులలో జిల్లా పరిధి దాటి ఇతర జిల్లాలకు ప్రయాణించేటప్పుడు బస్సు టికెట్ ధరలో 25% డిస్కౌంట్ లభిస్తుందన్నమాట. మరి బస్సులేనా అంటే రైళ్ళల్లో కూడా మనకు రైల్వే ప్రయాణంలో వృద్ధులలో లోయర్ బెర్త్ కోటా కింద ప్రాధాన్యత అయితే ఇస్తారు. ప్రస్తుతం ఒక టికెట్ ధరలో రాయితీ అనేది తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి, కానీ భవిష్యత్తులో పునరుద్ధరించే అవకాశం ఉంది. ఇకపోతే విమానయానం, కొన్ని విమానాల సంస్థల్లో సీనియర్ సిటిజన్లకు టికెట్లలో రాయితీలు అందిస్తున్నాయి. మరి ఆర్థిక ప్రయోజనాలు అయితే కూడా ఉంటాయండి. ఎలా అంటే బ్యాంకు డిపాజిట్ల ద్వారా. సో బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ ఎఫ్డీలు ఇతరుల కన్నా సీనియర్ సిటిజన్లకి 0.5% అదనపు వడ్డీ, అంటే ఒక అర్ధ రూపాయి అదనంగా వడ్డీ లభిస్తుంది. ఆదాయపు పన్ను, సో సీనియర్ సిటిజన్లకు ఆదాయపు పన్ను చట్టం ప్రకారంగా అధిక పన్ను మినహాయింపు పరిమితి అయితే ఉంటుంది. సో సాధారణ ప్రజలతో పోలిస్తే సీనియర్ సిటిజన్లకు ఈ యొక్క స్లాబ్ రేట్లు అనేది ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ లాభం వచ్చినా సరే పన్ను పడకుండా అయితే ఉంటాయి. ఇక ఇతర సౌకర్యాలు, ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు, ఆసుపత్రులు మరియు దేవాలయాల్లో, ఉదాహరణకు తిరుపతి, తిరుమల దర్శనంలో ప్రత్యేక క్యూ లైన్లు మరియు ప్రాధాన్యత అనేది లభిస్తుందన్నమాట. ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు వల్ల బెనిఫిట్స్ మరియు ఉపయోగాలు ఈ విధంగా ఉన్నాయి. మరి రెండవ కార్డు ఏంటి అంటే, రెండవ card Ayushman Bharat health account card, ABHA అంటాము. సో ఇది కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ కింద జారీ చేస్తున్న ఒక యూనివర్సల్ హెల్త్ కార్డు. ఇది ఆరోగ్య బీమా కార్డు కాదు. మీ ఆరోగ్యం రికార్డులను డిజిటల్ రూపంలో భద్రపరిచే ఒక డిజిటల్ హెల్త్ లాకర్ లాంటిది. మరి దీన్ని ఎవరు జారీ చేస్తారు అంటే కేంద్ర ప్రభుత్వం జారీ చేస్తుంది. సో ముఖ్య గమనికండి, చాలామంది ABHA కార్డును కూడా ఆరోగ్య బీమాగా కార్డుగా అయితే పొరపడుతున్నారు. ఇది బీమా కార్డు కాదు, కేవలం మీ యొక్క ఆరోగ్య సమాచారాన్ని నిక్షిప్తం చేసి ఒక ఖాతా, అంటే ఒక ఖాతా మాత్రమే ఇది. మరి దీన్ని ఎలా పొందాలి, అర్హులు ఎవరు అంటే, సో అర్హులు ఎవరు వయసుతో సంబంధం లేకుండా ఆధార్ కార్డు ఉన్న ప్రతి భారతీయ పౌరుడు ఈ యొక్క కార్డును తీసుకోవచ్చు. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్లు లేదా ఆన్లైన్లో మీరే స్వయంగా కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. మరి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్ మరియు దానికి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్, OTP verification కోసం అయితే అడుగుతారు. మరి దీనివల్ల ప్రయోజనాలు ఏంటి అంటే డిజిటల్ హెల్త్ రికార్డు, మీరు గతంలో చేయించుకున్న వైద్య పరీక్షలు, అలాగే రిపోర్ట్లు, వాడిన మందులు, చీటీలు, ఆపరేషన్ వివరాలన్నీ కూడా ఈ ఖాతాలో సురక్షితంగా ఉంటాయి, భద్రపరిచి ఉంటాయి. సులభమైన వైద్యం. సో మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా మీ పాత ఫైళ్ళను మోసుకెళ్లాల్సిన అవసరం లేకుండా ABHA number చెప్తే చాలు, వారు మీ అనుమతితో డాక్టర్లు మీ పూర్తి ఆరోగ్య చరిత్రను చూసి మెరుగైన మరియు వేగవంతమైన చికిత్సను అందించగలుగుతారు. అత్యవసర సమయాల్లో అనుకోని ప్రమాదం లేదా అనారోగ్యం సంభవించినప్పుడు మీ ఆరోగ్య పరిస్థితిని ఈ కార్డు ద్వారా వైద్యులు త్వరగా అర్థం చేసుకోవడానికి కూడా వీలవుతుందని అయితే చెప్తున్నారు. మరి సరే, ఇంకా మూడో కార్డు ఏంటి? మూడో కార్డు ఆయుష్మాన్ భారత్ కార్డు, ఆరోగ్య బీమా అండి ఇది.
సో ఇది అసలైన బీమా కార్డు అనమాట. దీని ద్వారా అర్హులైన కుటుంబాలకు సంవత్సరానికి 5 లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందుతాయి. దీన్నే ప్రధాన మంత్రి జన్ ఆరోగ్య యోజన PMJAY card అని కూడా అంటారు. మరి దీన్ని ఎవరు జారీ చేస్తారంటే కేంద్ర ప్రభుత్వము. మరి దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి అంటే రేషన్ కార్డు ఉన్నవారు, తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు సాధారణంగా ఆరోగ్యశ్రీ లేదా PMJAY కింద అర్హులు. ఇకపోతే 70 ఏళ్ళు పైబడిన వృద్ధులు, కొత్త పథకం. ఎటువంటి ఇతర ఆరోగ్య బీమా అంటే ప్రభుత్వ లేదా ప్రైవేట్ లేని 70 ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లందరూ కూడా ఈ పథకానికి అర్హులు. పిల్లలపై ఆధారపడకుండా వారికి ఆరోగ్య భద్రత కల్పించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఎలా పొందాలి అంటే ఎక్కడ దరఖాస్తు చేయాలి అని చూద్దాము. మీ సేవా కేంద్రాల్లో ఈ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలి. సచివాలయాల్లో ప్రస్తుతం ఈ కార్డు సేవ అనేది అందుబాటులో లేదు. మరి ఇందుకోసం కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు, బయోమెట్రిక్ అప్డేట్ అయి ఉండాలండి ఆధార్లో, మీ ఆధార్కి. అలాగే ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబరు. సో ముఖ్యమైన ప్రక్రియ, ఈ కార్డుకు దరఖాస్తు చేసేటప్పుడు లబ్ధిదారుడు ఎవరి పేరు మీద కార్డు వస్తుందో వారు తప్పనిసరిగా వ్యక్తిగతంగా హాజరు కావాలి. అక్కడికక్కడే వారి లైవ్ ఫోటోను మరియు బయోమెట్రిక్ తీసుకుంటారు. ఇది మోసాలను అరికట్టడానికి తప్పనిసరి. ఇక దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే ముఖ్యంగా 5 లక్షల ఆరోగ్య బీమా, ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 5 లక్షల వరకు ప్రభుత్వం మరియు ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్స్లో ఉచిత వైద్యం చేయించుకోవచ్చు. అలాగే కుటుంబంలో ఇద్దరు వృద్ధులు ఉంటే, ఒక కుటుంబంలో 70 ఏళ్ళు దాటిన ఇద్దరు సీనియర్ సిటిజన్లు ఉంటే వారిద్దరికీ కలిపి 5 లక్షలు కవరేజ్ మాత్రమే వస్తుంది. ఇక ఆరోగ్య భద్రత, రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్యశ్రీ వంటి పథకాల ద్వారా కవర్ కాని వారు లేదా ఎటువంటి హెల్త్ కార్డు లేని వారికి కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇక ముఖ్య సూచనలు, ఆధార్ అప్డేట్ తప్పనిసరి. సో ఈ పై మూడు కార్డులు ఏవైనా పొందాలన్నా కూడా వాటి ప్రయోజనాలు సక్రమంగా అందాలన్నా మీ ఆధార్ కార్డు అప్డేట్ అనేది ఉండటం చాలా ముఖ్యం. మీ ఫోటో, చిరునామా మరియు ముఖ్యంగా మీ బయోమెట్రిక్ వేలిముద్ర, కంటిపాప వీటిని అప్డేట్ చేయించుకోండి. అలాగే ఆధార్కు మీ యొక్క ప్రస్తుత మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండేలాగా చూసుకోండి. అపోహలు వద్దు, ప్రయోజనాలు ఉన్నాయా లేవా అని ఆలోచించొద్దు. ప్రభుత్వం మనకు అందిస్తున్న ఈ సౌకర్యాలను పొందడం మన హక్కు మరియు బాధ్యత. ఏ కార్డు ఎప్పుడు ఏ విధంగా ఉపయోగపడుతుందో చెప్పలేము. కాబట్టి వెంటనే పొందండి. మీ వద్ద ఈ 3 కార్డులు ఉన్నాయో లేదో సరి చూసుకోండి. లేకపోతే వెంటనే మీ సమీపంలోని మీ సేవ కేంద్రానికి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోండి. సో అలాగే ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ బంధుమిత్రులు, స్నేహితులు, ఇతర సీనియర్ సిటిజన్లతో పంచుకొని వారు కూడా ఈ ప్రయోజనాలు పొందేలాగైతే సహాయపడగలరు. Thank you for watching this video.